Hi friends, welcome to AbhiJay TV. అసలు ఇలాంటి ఒక సంఘటన మన ఛానల్లో జరుగుతుందని చెప్పేసి, మన ఛానల్కి ఇలాంటి ఒక సంఘటన జరుగుతుందని చెప్పేసి నేను నెవర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేను అసలు వీడియోలు మానేద్దాం అనుకుంటున్నా. అసలు నా హ్యాపీనెస్ లేకుండా పోయింది. ఎందుకంటే మానిటైజేషన్ అయ్యేది మనకు డిమానిటైజేషన్ అయింది ఫ్రెండ్స్. అది ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు. Hi friends, welcome to AbhiJay TV. AbhiJay టీవీకి అందరికీ ధన్యవాదాలు, మీరందరూ కూడా చూస్తున్నందుకు. అసలు ఇలాంటి ఒక సంఘటన మన ఛానల్లో జరుగుతుందని చెప్పేసి, మన ఛానల్కి ఇలాంటి ఒక సంఘటన జరుగుతుందని చెప్పేసి నేను నెవర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేను అసలు వీడియోలు మానేద్దాం అనుకుంటున్నా. అసలు ఛానల్లోకి రెగ్యులర్గా కంటెంట్ తోటి ఎన్ని ఫ్యాక్ట్ వీడియోలు చేసినా, ఎలాంటి లైవ్లు చేసినా, సబ్స్క్రైబర్లు పెరిగినా, ఏం పెట్టినా హ్యాపీనెస్ లేకుండా పోయింది. ఎందుకంటే మానిటైజేషన్ అయ్యేది మనకు డిమానిటైజేషన్ అయింది ఫ్రెండ్స్. అది ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు. కాకపోతే ఎలాంటి పొరపాటు జరిగిందో యూట్యూబ్ కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాకపోతే మనకు తెలిసిన విషయం ఏంటంటే అందరూ అనుకుంటారు ఏదో స్ట్రైక్లు పడ్డది, ఏదో వీడు క్వశ్చన్ లైవ్లు పెట్టాడు అందుకే పోయిందని అనుకుంటారు. అదేం ప్రాబ్లం కాదు. కాకపోతే మనము పాన్ కార్డుకి సంబంధించిన ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కానీ మిగతా ఇన్ఫర్మేషన్లు కానీ కరెక్ట్గా ఇవ్వకపోవడం వలన మరియు యాడ్సెన్స్ వెరిఫికేషన్ అనేది సరిగా జరగకపోవడం వలన మనకు మానిటైజేషన్ అనేది ఇన్ఎలిజిబుల్ అయింది అనమాట. అది మళ్ళీ మనకు యూట్యూబ్ కూడా మనకు టైం ఇచ్చాడు, ఒక 1 మంత్ తర్వాత టైం ఇచ్చాడు, తర్వాత రీఅప్లై చేసుకోమన్నాడు. ఆ తర్వాత నీ ఇష్టం పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే లేదన్నట్టుగా అన్నాడు. కానీ మనకు వచ్చేసి అసలు ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. అసలు ఛానల్ మీద ఛానల్ నడపాలనే ఒక ఇంట్రెస్ట్ కానీ మొత్తం కూడా మనకు అసలు పోయింది. అసలు ఛానల్ నడపాలనే థాటే లేదు అసలు. ఎందుకంటే మనం అంత కష్టపడి ఒక నెల 2 నెలలు కష్టపడి, మనతో పాటు ఎవరెవరు పనిచేసారు మీ అందరికీ కూడా తెలుసు, ఎంత కష్టపడి ఇద్దరం కూర్చొని అదంతా చేసి అదంతా డే అండ్ నైట్ కష్టపడి ఇదంతా చేసినా కూడా ఇలా అవ్వడం వల్ల పూర్తిగా ఇంట్రెస్ట్ పోయింది అసలు. దానికి తోడు హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ సరిగ్గా సపోర్ట్ చేయకపోవడం, తర్వాత హైదరాబాద్లో జరిగినటువంటి కొన్ని ఒక అనివార్య కారణాల వల్ల ఇంటర్నెట్ ప్రాబ్లం వచ్చింది. రామంతపూర్లో కొన్ని సంఘటనలు జరగడం, కొంతమంది కేబుల్స్ ప్రాబ్లం వల్ల వారికి హెల్త్ అంటే మనుషులు చనిపోవడం, దానివల్ల హైకోర్టు వచ్చేసి కేబుల్స్ అన్ని కట్ చేయమని చెప్పడము, కేబుల్ ఆపరేటర్ అంటే కేబుల్ ఆపరేటర్స్ ఇంటర్నెట్ కేబుల్స్ అన్ని కూడా కట్ చేయడం, తర్వాత ఒక 1 వీక్ 2 వీక్స్ ఇంటర్నెట్ ఆగిపోవడం, తర్వాత నెట్ అంటే లైవ్లు సరిగా పెట్టిన పోకపోవడము, వీడియోస్ సరిగా రీచ్ కాకపోవడము, ఇవన్నీ కారణాలు ఒకటి, అందులో ఫోన్స్ సరిగా సపోర్ట్ చేయకపోవడం, ఇవన్నీ కారణాల వల్ల ఈ యొక్క నిర్ణయాన్ని నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అసలు యూట్యూబ్ చేయొద్దు అని ఒక థాట్కి నేను వచ్చేసిన కంప్లీట్గా. ఎందుకు అనేదంటే మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇంత కష్టపడ్డా కూడా మనకు ప్రతిఫలం రాకుండా మన ఛానల్లో మనం వీడియోలు చేసుకుంటూ పోతూ ఉంటే దానికి ప్రతిఫలం ఏముంటుంది చెప్పండి. మళ్ళీ ఇప్పటిదాకా కష్టపడ్డాం, మళ్ళీ ఇంకా 2 నెలలు కష్టపడాలంటే మనకేం పెద్ద అవకాశం ఏం కాదు, కానీ దాని మీద ఇంట్రెస్ట్ పోయింది అసలు. మనము అంటే పార్ట్ టైం యూట్యూబ్ చేసుకుంటూ వచ్చి ఫుల్ టైం మనం వేరే బిజినెస్లు అవి ఇవి రన్ చేసుకున్నా కూడా మనకున్నటువంటి సిచ్యువేషన్స్ వల్ల నేను ఆ బిజినెస్ల మీద కూడా ఫోకస్ చేయలేకపోతాను. అందుకే యూట్యూబ్ మీద కంప్లీట్గా వదిలేద్దాం అనుకుంటున్నా. అసలు నేను ఈ డిసిషన్ తీసుకోవడం చాలామందికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనకు మిత్రుల కంటే ఎక్కువ శత్రువులే ఉన్నారు. మనని పొగిడేటోళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళకంటే కూడా మనం ద్వేషించి, అంటే మనం ఏం చేయకపోయినా కూడా మనం వాళ్ళకి ఎటువంటి హాని చేయకపోయినా మనం అంటే ద్వేషించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇది యూట్యూబ్ కమ్యూనిటీ మన వల్ల సహాయం పొందిన వాళ్ళే వాళ్ళు, మళ్ళీ మన వల్ల సహాయం పొందకుండా ఎవరు లేరు. మన వల్ల సహాయం 1% 2% పొందిన వాళ్ళే. వాళ్ళకే మనం అంటే కోపం ఉంది, వాళ్ళకే మనం అంటే ఇట్లా ఉందన్నమాట. వాళ్ళకు కూడా హ్యాపీగా ఉండాలి కదా. మరి మనము బాధపడుతూ వాళ్ళు బాధపడుతూ ఎందుకు ఉండాలి? అందుకే ఈ డెసిషన్ తీసుకుంటే సరే మనం ఎలాగో బాధపడుతున్నాం, వాళ్ళని హ్యాపీ పడతారని చెప్పేసి వాళ్ళ కోసమన్నా ఈ ఛానల్ని వదిలేయాలని చెప్పేసి నేను నిశ్చయించుకున్నా. అది అభిజయ్ టీవీ. ఇక ఈ రోజు నుంచి అభిజయ్ టీవీలో గణేష్ వీడియో వచ్చింది కదా, తర్వాత ఈ వీడియోలో వస్తుంది. ఈ వీడియో వచ్చిన తర్వాత నుంచి మన అభిజయ్ టీవీలో వీడియోలు ఉండవు. అంటే వీడియోలు ఉండవంటే ఇక చెయ్యం, అదనమాట. దీనికి కారణం ఇది యాక్చువల్లీ. అందుకే నేను వీడియోలు చేయను. కానీ మానిటేషన్ లైవ్ల వల్ల పోయింది, దానివల్ల దీనివల్ల పోలా, మనం చేసినటువంటి చిన్న మిస్టేక్ వల్ల పోయింది. సరే పోతే పోయింది, చేయవచ్చు, కావాలనుకుంటే చేయవచ్చు. కానీ దీని మీద ఇంత టైం కేటాయించి చేయాలని ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల వదిలేసిన, అది ప్రాబ్లం. దానివల్ల నేను యూట్యూబ్ లైవ్ చేయలేకపోయినా అది అని అంటాను అనుకున్నారా? యూట్యూబ్ మొత్తం మానిటైజేషన్ తీసేసి రూపాయి ఇయ్యకపోయినా, యూట్యూబ్లోకి నుంచి పైసా రాకపోయినా బతకగలిగే స్టేజ్ మాది. యూట్యూబ్కి ఇంకా ఎక్స్ట్రా డబ్బులు పెట్టి బతకగలిగే స్టేజ్ మాది. ఓకేనా? ఏంటంటే ఇంతసేపు మన శత్రువులు ఉన్నారు కదా, అంటే మనకు పుచ్చుకుచ్చుకున్న వాళ్ళు, వాళ్ళందరూ నవ్వాలి, వాళ్ళందరూ సంతోషపడాలనే ఉద్దేశంతో కొంచెం ఇట్లా చేసిన అనమాట. మనం ఆ టైపు కాదుగా, మనం భయపడి పారిపోయడం కాదుగా. శత్రువుకైనా ఎదురుండి పోరాడే తత్వం మనది. ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఎదురుండి పోరాడి గెలిచే తత్వం మనది. మనం పులి, సింహం, మన టైగర్ అంటే ఎప్పుడు టైగర్ లానే ఎదుర్కొంటాం అనమాట. వెనక దెబ్బలు కొట్టే రకం మనం కాదనమాట. మనం ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్. ఆ యూట్యూబ్ ఉండాలా లేదంటే నేనన్నా ఉండాలా, వాడు 3 నెలలకి 4 నెలలకి 5 నెలలకి 10 నెలలకి వాడి జీతాలు ఇయ్యపోని అసలు మానిటేషన్ ఉండనే ఉండకపోని, అసలు మనమంటూ సమాజానికి ఒక type of news content, fact content ఇవ్వాలని ఒక ఉద్దేశంతో మనం యూట్యూబ్లోకి వచ్చినాం. పైసల కోసం ఎప్పుడు రాలే. ఎప్పుడైనా చెప్పా, డబ్బులు is not important to me in YouTube, గుర్తుపెట్టుకోండి. నేను యూట్యూబ్లో కంటెంట్ చేస్తూనే ఉంటా, వాడు ఇస్తే ఇచ్చిండు లేకపోతే లేదు, ఇస్తే బోనస్ అంతే. మీరు ఇప్పటిదాకా సంతోషపడ్డారు కదా పాపం, ఇప్పుడు బాధపడండి, ఓకేనా? బాధపడండి, ఏడవండి, ఇంకేమైనా ఉంటే ఎగిరి గంతులు వేసే అవకాశాలు ఉంటే ఏడవండి. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో కదా మీరందరూ కూడా. మరి మీరందరూ హ్యాపీగా ఫీల్ కావాలని చెప్పేసి ఈ వీడియో చేసినాం. మనం అట్లా పారిపోయే రకం కాదుగా, మనం అందరిలాగా వదిలిపేసి వెళ్ళిపోయే రకం కాదు కదా. వదిలేసే వాళ్ళం అనుకుంటున్నావా? ఆహా, అంత సీన్ లేదు ఇక్కడ. దేనిని పట్టుకొని కావాలనుకుంటే చచ్చిపోయేదాకా వదిలే సమస్య ఉండదు, దాన్ని కంపల్సరీ సాధించి తీరుతాం. యూట్యూబ్ను కూడా అంతే, యూట్యూబ్ను సాధించి తీరుతాం. ఆ బిజినెస్లో వెనక మీద కింద మీద అయినా సరే ఇంకోటి స్టార్ట్ చేసి అయినా మళ్ళీ బిజినెస్లోనే ఎదుగుతాం తప్పితే ఏదో ఈ టైంలో డౌన్ ఉండొచ్చు, ఈ టైంలో డౌన్ ఉండొచ్చు, నా టైం వచ్చినప్పుడు నేను హైలో ఉంటా, ఆ టైంలో చూపిస్తాం మనం అంటే ఏందో. కానీ సరే, అందరికీ ధన్యవాదాలు. ఇప్పటిదాకా మీరందరూ కూడా ఎంటర్టైన్ అయ్యి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thanks to AbhiJai TV. Please subscribe AbhiJai TV friends.